ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలని, chandrababu naidu మళ్లీ ముఖ్యమంత్రి కావాలని గన్నవరం TDP అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు గణపతి హోమాన్ని చేపట్టారు. రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోరుతూ chandrababu naidu ముఖ్యమంత్రి కావాలని ఆకాంక్షిస్తూ గన్నవరం నియోజకవర్గ TDP అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు మరో యాగానికి శ్రీకారం చుట్టారు. విజయవాడ రూరల్ మండలం ప్రసాదంపాడులోని TDP కార్యాలయంలో మూడు రోజుల పాటు జరిగే ఈ క్రతువులో తొలి రోజైన సోమవారం మధ్యాహ్నం అష్టద్రవ్య మహాగణపతి రాజ్యలక్ష్మి సుదర్శనాలక్ష్మి నరసింహ యాగం నిర్వహించారు. యాజ్ఞిక స్వామి వేదాంత ప్రవీణ డాక్టర్ బాలకృష్ణ గురూజీ ఆధ్వర్యంలో ముప్పై మంది ఋత్వికులు వేద మంత్రోచ్చరణల మధ్య గణపతి పూజతో హోమ పూజలు ప్రారంభించారు. ముందుగా పుణ్యావచనం, గణపతి ఆవాహన పూజలు చేసిన అనంతరం సహస్ర నామార్చన, తదుపరి అష్టద్రవ్య మహాగణపతి హోమం నిర్వహించారు. అనంతరం భక్తులకు మహాప్రసాదం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా యార్లగడ్డ వెంకట్రావు మాట్లాడుతూ గన్నవరం నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని chandrababu ముఖ్యమంత్రి కావాలన్న సంకల్పంతో యాగం చేస్తున్నట్లు తెలిపారు. అభివృద్ధి పరంగా ఇతర రాష్ట్రాల కన్నా వెనుకబడిపోయిన మన రాష్ట్రానికి మళ్లీ పూర్వ వైభవం రావాలన్న అనుభవజ్ఞుడైన chandrababu naidu ముఖ్యమంత్రి కావాలని రాష్ట్ర ప్రజలు కోరుతున్నారని, ప్రజా సంకల్పానికి దైవబలం కూడా తోడుండాలని ఆకాంక్షిస్తూ ఈ యాగం చేస్తున్నట్లు తెలిపారు.
ஓதுணாவர் அந்தணர் நாளும் அடிபரவ மங்குள் மதித்தவள் மாணவி கற்பகம் எனவினை கடிதேகும் மத்தமும் மதியமும் வைத்திடும் மறைமகன் மற்பொரு திருபுஜ மதயானை மத்திய மைந்தல் சொல்லால் செங்கையலார் போனல் செல்வ மல்கே சீர்கொள்காடன் குடியதனுள் கங்குள் விலங்கே ஏந்தியாடும் கணபதி சரம் காமுறவே கங்கோ.
సాగర గౌరీ వరద వరద వినాయక శ్రీ గణనాథ సింధూరవర్ణ కరుణా సాగర వరద లంబోదర లకుమికర. జ్ఞాన నిరంతర హో విజయ.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.